నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. క్రైస్తవులు ఎలాంటి పర్మిషన్ లేకుండా కొన్ని కొన్ని ఏరియాలలో మత ప్రచారం చేస్తూ మత మార్పిళ్లకు కొందరు పాస్టర్లు ప్రలోభ పెడుతున్నారు అని మాట్లాడితే తప్పు, కావాలనే ఈ అమ్మాయి కొన్ని చిత్రీకరించి చేస్తోంది అంటూ చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్న వాళ్ళను మనం చూసాం. కానీ R Voice ఎప్పుడూ కూడా సమాజంలో ఏం జరుగుతుంది అనే విషయాన్ని నిర్మోహమాటంగా, నిస్సంకోచంగా, నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ఏమాత్రం కూడా వెనుకంజ వేయదు. ఇలానే క్రైస్తవులు వాళ్ళ మత ప్రచారం కోసం, మతాన్ని వ్యాపింపజేయడం కోసం ఎలాంటి పర్మిషన్ లేకుండా తిరుగుతూ ఉంటే చైతన్యవంతులైన గ్రామస్తులు వాళ్ళను నిలదీశారు, నిరసన తెలిపారు, వాళ్ళను ఆ గ్రామం నుంచి పారిపోయేలాగా చేశారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ఇది ఎక్కడో కేరళలోనో, కర్ణాటకలోనో, తమిళనాడులోనో, మహారాష్ట్రలోనో ఇంకెక్కడో జరిగింది కాదు, పక్కనే ఉన్న మన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగింది. ఇక్కడ నందవరం అనే చోటు ఉంది. ఆ నందవరం మండలం జగ్గాపురం అనే గ్రామంలో హిందువులు ఉండే కుటుంబాల మధ్య ఎలాంటి అనుమతి తీసుకోకుండా కొందరు పాస్టర్లు అన్యమత ప్రచారం చేయడం మొదలుపెట్టిండ్రు. అక్కడ ఉన్న స్థానికులు ఎందుకు ఇక్కడ ఈ ప్రచారం చేస్తున్నారు, ఎవరు ప్రశ్నించారు అని, ఎవరు పర్మిషన్ ఇచ్చారని ప్రశ్నించారు. ఆ ప్రశ్నించిన వారిలో నందవరం గ్రామస్తుడు కూడా ఉన్నాడు. గ్రామస్తులు ఒకేసారి తమను వ్యతిరేకించడాన్ని పాస్టర్లు సహించలేకపోయారు. మమ్మల్నే ప్రశ్నిస్తారా అంటూ సుమారు 100 మందికి పైగా ఎవరైతే మత ప్రచారం చేస్తున్నారో వాళ్ళు గ్రామస్తుడి ఇంటిపై దాడికి తెగబడ్డారు. మీరు ఇలా మత ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు, దీనికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఇలా మత ప్రచారం చేయడానికి, ఇదంతా ఏంటి అని ప్రశ్నించినందుకు ఆయన ఇంటి మీదికి 100 మంది వెళ్ళిండ్రు. తప్పు చేసింది కాక తప్పును ప్రశ్నిస్తే వీళ్ళు ఏమనుకున్నారంటే, ఆ హిందూ సమాజం మమ్మల్ని ఏం చేస్తుందిలే, లేకపోతే మమ్మల్ని ఏం అడ్డుకుంటుందిలే అని తెగించేశారు. తెగించిన వీళ్లకు షాక్ తగిలింది. దాదాపు 200 మంది గ్రామస్తులు కలిసి ఈ మత మార్పిడి మూకలను గ్రామం నుంచి తరిమి కొట్టారు. అంతటితో వీళ్ళ ధర్మాగ్రహం ఆగిందా అంటే, చల్లారిందా అంటే చల్లలేదు. యావత్ గ్రామం రోడ్డు మీదకి వచ్చి క్రైస్తవ మత మార్పిడిలకు సంబంధించి నిరసన ప్రదర్శన చేపట్టారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన నిరసన ర్యాలీ ద్వారా గ్రామంలో నూతన చైతన్యం వచ్చింది. ఇకపై మా గ్రామంలో సమస్య సృష్టించాలని ప్రయత్నిస్తే చూస్తూ ఊరుకోనేది లేదంటూ నందవరం గ్రామస్తులు ఈ మత వ్యాప్తిగాళ్లకు హెచ్చరికలు జారీ చేశారు. ఇదంతా ఎదురించడం వల్ల జరిగింది. ఏం చేస్తారులే హిందువులు అనుకుంటే ఏదైనా చెయ్యగలరు అని చేసి చూపించారు. ఏ మతాన్ని ఇక్కడ తక్కువ చేసి మాట్లాడటం ఎవరి ఉద్దేశం కాదు. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకొని పూజించుకొని అందులో బ్రతికితే తప్పులేదు. కానీ మా మతం మాత్రమే గొప్పది, మా దేవుడు మాత్రమే నిజమైన దేవుడు, మిగిలిన వాళ్ళంతా అభూత కల్పనలు అన్నట్టుగా ప్రలోభాలకు గురి చేస్తూ తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళని మాత్రమే ప్రశ్నిస్తుంది, అలాంటి వాళ్ళను మాత్రమే నిలదీస్తోంది. నీ మతం నీకెంతో గొప్పదైతే నా ధర్మం, సనాతనం అంతకంటే గొప్పది. ఎప్పుడు పుట్టిందో తెలిసిన నీ మతాన్ని కాపాడుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసుకుంటే తప్పులేదు, కానీ ఎప్పుడు పుట్టిందో తెలియని నా ధర్మం మీద యుద్ధం చేస్తాము, సమూలంగా నాశనం చేస్తాము, లేకపోతే అపవాదలేసి మత మార్పిళ్ళు చేస్తాము అంటే చూస్తూ ఊరుకోరు. హిందువులలో చైతన్యం మొదలైంది. ధర్మాన్ని కాపాడుకోవడానికి ఒక్కొక్కరిగా కలిసి కట్టెల మోపుగా తయారవుతున్నారు. వీళ్ళని ఎదుర్కోవడం చాలా కష్టం. ఇక నుంచి మత ఉన్మాదంతో రోడ్ల మీదకి వచ్చి ఎలాంటి పర్మిషన్ లేకుండా మత ప్రచారాలు చేస్తూ, స్కూల్స్లోకి వెళ్తూ, కాలేజెస్లోకి వెళ్తూ, మిగిలిన దేవీ దేవతలను తిడుతూ, మాలోకి వచ్చేయడం, మాలోకి వచ్చేయండి మీ రోగాలు పోతాయి, మాలోకి వస్తే మీ ఆర్థిక సమస్యలు పోతాయి, మాలోకి వస్తే మీ ప్రాణాలు నిలబడతాయి అని చెప్పడం మానేయండి. ఎందుకు అనంటే అది మీకు మంచిది కాదు, మిగిలిన వారికి మంచిది కాదు, దేశ భవిష్యత్తుకు కూడా మంచిది కాదు. కాబట్టి ఎవరి పరిధుల్లో వాళ్ళు రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం బతికేస్తే ఏ సమస్య ఉండదు. అది దాటితేనే పెను సమస్యలకు, విధ్వంసాలకు కూడా కారణమవుతుంది. ఏదేమైనా నాకు ఇక్కడ ఒక విషయంలో చాలా నచ్చిన అంశం ఏంటంటే అందరూ చైతన్యం అవ్వడం. ఎస్, ఎగ్జాక్ట్గా చైతన్యం కావాలి. తప్పును తప్పు అని నిలదీసి ప్రశ్నించగలగాలి. తప్పులు చేస్తున్న వాళ్ళను తరిమి తరిమి కొట్టాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయారు. Please subscribe our channel. Video content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా R Voice ఛానల్కి చేయూతగా నిలవండి. ఇక్కడ కింద కొంతమంది కామెంట్లలో వస్తారు, ఇలాంటి వీడియోలు చేసి అడుక్కోవడానికి సిద్ధమైపోయారు అని. మేమేమీ ప్రలోభాలు పెట్టట్లేదు, మేమేమీ భయభ్రాంతులకు గురి చేయట్లేదు, లేదా ఇంకొకలాగా ఇంతకంటే ఎక్కువగా మాట్లాడితే బాగోదు కాబట్టి నా కంటెంట్, నేను చేస్తున్న పని, నేను చేస్తున్న వర్క్ నా ఛానల్ ద్వారా వస్తుంది, బాగుంది, సహాయం చెయ్యాలి అనుకుంటేనే చెయ్యండి అని చెప్తున్నాను. కష్టే ఫలి అన్నారు, కష్టపడుతున్నాను, సమాజంలో చెడును చెడు అని చూపిస్తున్నాను, మంచిని మంచి అని చూపిస్తున్నాను. దేశ భవిష్యత్తు ఎలా ఉంటే రేపటి పౌరులు దేశ భవిష్యత్తును కాపాడుకోవచ్చు అనే వాస్తవాన్ని తెలియజేస్తున్నాను. మరి కష్టపడుతున్నప్పుడు నా కష్టాన్ని గుర్తించి ప్రతిఫలమో సహాయాన్నో అందించండి అని కోరుకోవడంలో తప్పులేదు కదా. కాబట్టి ఆ మూకలకు కూడా నేను చెప్పిన ఈ సమాధానం అర్థమైంది అనుకుంటున్నాను. Please support our channel. Support చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహాయం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం ఎంతమంది వ్యాపారాలు చేస్తూ ఉండుంటారు. మీ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ఇక సమస్య, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి R Voice ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. సో మీ సమస్యలను 8328500576 ప్రజా సమస్యలను వాట్సాప్కి తెలియజేయండి. జై హింద్, జై భారత్.